ఇట్లా ఒక్కడ ఇటు ఇంకా అడిగిందిరా. ఇటు అట్లే అట్లా ఇటు వస్తా. కడుపు నిండా తిని సంతోషంగా ఉంది. 3 ఎకరాల చెరుకు పోయింది. ఏనుగులు వచ్చి ధ్వంసం చేసాయి. ఈ ఫారెస్ట్ వాళ్ళు పట్టించుకోలేదు. 3 ఎకరాల వరి ఆకు మట్టించింది. ఎకరా పామాయిల్ మొక్కలు పీకేసాయి. అటు తాలూకు బెండులు మొత్తం ఏక మిరిచేసాయి. మొత్తం ఏక నాశనం చేసి ప్రభుత్వం దీనికి చర్య తీసుకొని ఎకరాకు చొప్పున 50,000 చొప్పున ఇస్తేనే మేము బతుకుతాం, లేకపోతే మేము బతకలేము. ఈ అప్లోడ్ పిల్లలు మొదలు మీకు జీవించి మేము చచ్చిపోతాం, మేము బతకలేము మరి.
వదిలు, వదిలు, ఇప్పుడు వస్తుంది.